Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు రేట్లు, వివరములు, మరింత సమాచారం కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మనకి గుంటూరు విజయవాడ మధ్యలో కాజా టోల్ గేట్ దాటాక ఇది వచ్చేసరికి ఉండవల్లి కన్స్ట్రక్షన్ అండి. ఉండవల్లి కన్స్ట్రక్షన్కి పక్కగా ఇది వుడా అప్రూవల్ వెంచరు మెగా సిటీ ఫోరు. ఇది వచ్చేసరికి ప్రజెంట్ మెటల్ పోస్తున్న రోడ్డు, మనకి తార్ రోడ్డు వేయడం జరుగుతుంది. మనకి మెటల్ పోస్తున్న రోడ్డు ఫేస్ ప్లాట్స్ అమ్మకానికి కలవు. అదేవిధంగా మెగా సిటీ ఫోర్ వుడా అప్రూవల్ వెంచర్లు, అంటే ప్రజెంట్ ఉన్న వెంచర్ వచ్చేసరికి మెగా సిటీ ఫోర్ అంటారు. ఈ వెంచర్లో మనకి ఓపెన్ ఫ్లాట్స్ అమ్మకానికి కలవు. ఈస్ట్ ఫేసింగ్, ఈ వేయబోతున్న tar road facing east facing, అదేవిధంగా ఈ రోడ్డు ఫేసింగు ఉత్తర ఫేసింగు. మనకి ఏరియా వచ్చేసరికి మెగా సిటీ ఫోర్ లొకేషన్ మొత్తం. ఈ లొకేషన్ ఏరియాలో హైవేకి దగ్గరగా, అదేవిధంగా ఈ సరౌండింగ్స్లో మనకి ఈ మెయిన్ రోడ్డు తార్ రోడ్డు వేయబోతున్న రోడ్డు ఫేసు ఈస్ట్ ఫేసింగు, అదేవిధంగా పడమర ఫేసింగ్, ఉత్తర ఫేసింగు, కార్నర్ ఫ్లాట్స్ అమ్మకానికి కలవు. మనకు వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ ఉంటుంది. ఉండవల్లి కన్స్ట్రక్షన్కి ఎగ్జాక్ట్లీ ఈ కన్స్ట్రక్షన్కి బ్యాక్ సైడ్గా రామకృష్ణ వినుజయకి అపార్ట్మెంట్స్కి నేరుగా ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో మీకు రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు ప్లాట్స్ మనకి అమ్మకానికి కలవు. ఈ రోడ్డు ఫేసింగ్ ప్లాట్స్ మనకి సేల్కి రావడం జరిగింది. ఈ సరౌండింగ్స్లో మీరు ప్లాట్స్ కొనదలుచుకుంటే ఈ వెంచర్లో, అప్రూవల్ వెంచర్లో డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు రేట్లు, వివరములు మీరు అమ్మదలిచిన, మీరు ఈ సరౌండింగ్స్లో కొనదలిచిన డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఫ్లాట్ లొకేషను, ఫ్లాట్ వివరములు, మరిన్ని ఇన్ఫర్మేషను నెంబర్కి కాల్ చేసి, మా నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదిస్తే ఎగ్జాక్ట్లీ సేల్కున్న ఫ్లాటు, ఆ ఫ్లాట్ కొలతలు, ఎగ్జాక్ట్లీ రేట్లు, మరిన్ని ఇన్ఫర్మేషన్లు మమ్మల్ని సంప్రదిస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాజధానిలో ప్రాపర్టీస్, ఈ సరౌండింగ్స్ ప్రాపర్టీస్ మీరు కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching this video.